హాయ్ హలో నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈరోజు వీడియోలో చిన్ను బర్త్డే రోజున నేను చేసిన గులాబ్ జామ్ రెసిపీని మీతో షేర్ చేస్తానండి. గులాబ్ జామ్ అంటే నార్మల్లే కదా, ఇదేం షేర్ చేస్తున్నారు అని అనుకోకండి. నేను గులాబ్ జామ్ని ఇంకాస్త డిఫరెంట్గా రెండు విధాలుగా ట్రై చేశాను. నాకైతే చాలా బాగా కుదిరిందండి, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇక్కడ దీనికైతే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ని అయితే సజెస్ట్ చేశారు. కాకపోతే నేను హాఫ్ కేజీ షుగర్ మాత్రమే తీసుకుని ఎంత షుగర్ తీసుకున్నానో అంతకు సరిపడా వాటర్ తీసుకున్నాను. ఇది మనం ఏంటంటే స్టవ్ మీద పెట్టేసి పాకం అనేది తెచ్చుకోవాలండి. గులాబ్ జామ్ పాకం అంటే మరి మనకి తిక్కుగా అవసరం లేదండి. జస్ట్ మనకి వేళ్ళకి టచ్ చేస్తే కొంచెం జిగురు అంటే ఆయిల్ అంటినట్టుగా అంటితే సరిపోతుంది. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇలా మనం ఏదైనా రెసిపీస్ కానీ కర్రీస్ కానీ చేసుకునేటప్పుడు స్టవ్ నిండా పడకుండా ఉండాలంటే ఇలాగ ఒక ప్లేట్ పెట్టేసి గరిటె పెట్టామనుకోండి, స్టవ్ అనేది పాడవకుండా ఉంటుందని చెప్తున్నాను. మనకి gulab jamun పాకం రెడీ అయ్యేలాగా పిండి అయితే ఇక్కడ నేను కలిపేసుకుంటున్నానండి. చిన్నుకి ఏం కావాలి అని అడిగితే ఒకటి gulab jamun చెప్పాడండి, ఇంకొకటేమో సేమియా పాయసం చెప్పాడు. నేనైతే ముందు రోజు నైటే ఇలాగా gulab jamun అయితే చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్కి చక్కగా బాగుంటుంది కదా, ఇంకా ఉదయాన్నే కాలేజ్కి వెళ్ళిపోతాడు కాబట్టి హడావిడి అవ్వదని చెప్పి నైటే చేస్తానండి. తర్వాత మనం పాకంలోకి ఇలాచి వేయాలి కదా, ఒక రెండు వేల ఇలాచిని దంచేసి వేసేస్తున్నాను. ఈ పిండి కలపడానికి నేనైతే ఇక్కడ పాలు తీసుకున్నానండి. మనం నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు, పాలతో అయినా కలుపుకోవచ్చు. కానీ పాలతో కలుపుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది కదా. అరకప్పు వరకు పాలు తీసుకున్నాను. దాంతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఈ పొడికి ఏంటంటే మనకి వాటర్ కానీ పాలు కానీ ఎక్కువగా పట్టవండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే మరి పల్చగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. మనం పిండి కలుపుతుంటే ఈ వాసన భలే ఉంటుందండి. రెడీమేడ్ gulab jamun పౌడర్ కదా, స్మెల్ అయితే భలే నచ్చుతుంది నాకు. బ్రెడ్తో కూడా మనం gulab jamun చేసుకోవచ్చు చాలా సింపుల్గా. మరొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. అలాగే ఈ gulab jamun సాఫ్ట్గా రావాలంటే మరీ చపాతీ పిండి పిసికినట్టు దీన్ని ఓ రుద్దేయకూడదండి. జస్ట్ వేళ్ళతో పై పైన చక్కగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా రుద్దేసేయకూడదు. కలిపిన తర్వాత పైన నేను కొంచెం నెయ్యి అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి వదిలేస్తాను. మనం పాకం రెడీ అయ్యేసరికి ఇదేంటంటే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ నానుతుందనమాట. ఇక్కడ పాకం చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ రెడీ అయిపోయింది. మీకు ఇక్కడ జస్ట్ ఇలా వేలుతో టచ్ చేస్తే మనకి ఆయిల్ని ముట్టుకుంటే ఎలా కొంచెం జిగురుగా తగులుతుంది మనకి, అలా తగిలితే సరిపోతుందండి. మనం స్టవ్ ఆపంగానే ఇది కొంచెం దగ్గరకు వస్తుంది కూడా. మరి తీగ పాకంలాగా అలాగే చేసుకుంటే మాత్రం జామున్స్లోకి సిరప్ అయితే వెళ్ళదు, అందుకే చెప్తున్నాను. ఇక్కడ నేను ఒకటి చేస్తానని చెప్పాను కదా, రెండు రకాలుగా. నేనైతే వేడిగా ఉన్న పాలు తీసుకున్నానండి ఇలా ఒక కప్లోకి. దాంట్లో నేను తయారు చేసుకున్న gulab jamun పాకాన్ని ఒక గరిటెడు వేసి కలిపి పెట్టుకున్నాను. అంటే బాగా స్వీట్గా ఉండదు, లైట్ స్వీట్ ఉంటుందంతే. వేడి పాలు మాత్రం కంపల్సరిగా తీసుకోండి, చల్లవ మాత్రం తీసుకోకూడదు. అసలు ట్రై చేశానంటే ఎలా వస్తుందని, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఏంటంటే మనం కలిపెట్టుకున్న gulab jamun పిండి ఉంది కదండి, దాని మీదకి కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. ఇదేంటంటే నెయ్యి బయట తీసుకొచ్చామండి, ఇక్కడ మాకు దగ్గరలో ఫ్రెష్గా ఊరి నుంచి తీసుకొచ్చి అమ్ముతారనమాట. ఆ ప్యాకెట్ తీసుకొచ్చాను. మనకి కావాల్సిన సైజులో ఈ జామున్ పిండి తీసుకుని ఇలాగా రెండు అరచేతుల మధ్యలో పెట్టేసి ఇలాగా చిన్న రౌండ్ బాల్ లాగా చేసుకుంటున్నానండి. మరి ఏంటంటే బాగా నొక్కేసి చేయకూడదు, ఇలా పై పైన స్మూత్గా మృదువుగా అంటాం కదా, అలా చేసుకున్నాం అనుకోండి జామున్ ఏంటంటే మరి గట్టిగా అయిపోకుండా స్మూత్గా ఉంటుంది, పాకం కూడా ఈజీగా లాక్కుంటుంది అనమాట. నేను అన్నీ కూడా అదే విధంగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సైజ్ అనేది మన ఇష్టం అండి, చిన్నవి చేసుకుంటామా పెద్దవి చేసుకుంటామా అనేది. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నాను. వేపిన తర్వాత ఇంకొంచెం ఎలాగో సైజు పెరుగుతుంది, పాకం పీల్చుకున్న తర్వాత ఇంకాస్త పెద్దగా అవుతాయి కదా. నేనైతే ఈ సైజులో చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఫ్రై చేసుకోవడానికి నేను ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఏంటంటే నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి. గులాబ్ జామున్కి ఏంటంటే ఎక్కువగా ఆయిల్ పెట్టేసి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, తక్కువ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవచ్చండి. అందుకే నేను కొంచెం ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ కూడా అవసరం లేదండి. లైట్గా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క gulab jamun వేసుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసినా కూడా మాడిపోతుంది. లోపల ఏంటంటే ఉడకకుండా మనం పాకంలో వేసిన తర్వాత ఉండల్లా ఉండిపోతుంది చూసారా ఒక్కొక్కసారి. అలా లేకుండా ఉండాలంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి చక్కగా వేగుతుంది. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల అస్సలు వేగదు. నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఈ వేడిగా ఉన్న gulab jamun పాకంలోనే వేసుకుంటున్నాను. మనం పాకంలో వేసుకునేటప్పుడు మనం ముందుగా రెడీ చేసుకునే పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ చల్లారిపోయింది అనుకోండి కొంచెం హీట్ చేసి పెట్టుకోండి. స్వీట్స్ అన్నిట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ gulab jamun. అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి, ఎవరైనా సరే ఇష్టపడి తింటారు. నేనైతే చేసి చాలా రోజులైంది, మళ్ళీ ఈరోజు చేశానన్నమాట. చూసారు కదా, ఫ్రై అయినవి నేను పాకంలో వేస్తానండి. మళ్ళీ ఇంకొన్ని వేసుకుని రెండోసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవేంటంటే నేను ముందుగా కలిపెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, దాంట్లో వేసుకుంటున్నాను అనమాట. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే కాస్త షుగర్ సిరప్ ఎక్కువ యాడ్ చేసుకోండి, పంచదార అయినా పర్వాలేదు. నేనైతే స్వీట్ ఎక్కువ తినట్లేదు కాబట్టి ఇలాగా తక్కువ వేసుకున్నానండి. కానీ అసలు ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ భలే ఉంది.
ఇవి కాసేపటికి చక్కగా నానిపోతాయండి. నానిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. తర్వాత మిగిలిన ఉండలన్నీ కూడా ఇలా వేసేసి ఫ్రై చేసుకుని gulab jamun అయితే తయారు చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను పాలల్లో వేసినవి చూసారా, చక్కగా నానుతున్నాయండి. చూడటానికి అయితే భలే ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ నానిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా నానిపోయాయండి. మనకి షుగర్ సిరప్ ఎలా లాగేసుకుంటుందో పాలు కూడా అలాగే లాగేసుకున్నాయి. చూసారా ఎంత మెత్తగా వచ్చాయో. మనకి ఉట్టిగా షుగర్ సిరప్లో కంటే కూడా ఇలా పాలలో షుగర్ వేసి తీసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా కమ్మగా బాగుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది కంపల్సరిగా. ఇలా రెండు రకాల గులాబ్ జామున్స్ అయితే రెడీ చేస్తానండి. ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.